మీ యాంకర్ ధనుష్ సో రో ఎప్పుడు మనం మసాజ్ సెంటర్స్లో రైడ్స్ జరిగినాయి అక్కడ ప్రాస్టిట్యూషన్ మసాజ్ పేరుతో ప్రాస్టిట్యూషన్ జరుగుతుంది స్పార్స్లో రైడ్స్ అయిన ప్రతి న్యూస్ మనందరం చూస్తూనే వచ్చాం బట్ ఫస్ట్ టైం నేను అనుకున్నది వాళ్ళ సైడ్ నుంచి దొరకడమే కానీ వీళ్ళంతటి వీళ్ళే ఇష్టపూర్వకంగా వెళ్ళరు వాళ్ళు బలవంతం చేస్తాను చేస్తారని చెప్పి ఫస్ట్ టైం ఒక అమ్మాయి కంప్లైంట్ చేయడం జరిగింది అసలు అమ్మాయి ఏమైనా కంప్లైంట్ చేస్తుంది అసలు ఏం జరిగింది అసలు స్పాస్లో మసాజ్ పేరుతో ఏం జరుగుతుంది అనేది ఈ వీడియో తెలిసిన ప్రయత్నం అయితే చేద్దాం నమస్తే అమ్మ ఎలా ఉన్నారు సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఏం జరిగింది మీరు పిఎస్ దాకా వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది సో యాక్చువల్లీ ఏంటంటే అది ఒక హద్దు వరకు ఒప్పుకున్నాం కదా అని చెప్పేసి ఇంకా ఎక్కువ అనేది ప్రెషర్ ఎక్కువ అవ్వడం వల్ల నేను పిఎస్ వరకు వెళ్ళాల్సి వచ్చింది ఏం జరిగింది అసలు క్లౌడ్ నైన్ క్లౌడ్ నైన్లో లో యాక్చువల్గా ఏంటంటే స్టార్టింగ్ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మసాజ్ అని చెప్పారు ఫ్యామిలీ సెలూన్ అంటే ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు హస్బెండ్ వైఫ్స్ వస్తారు అని చెప్పేసి చెప్పడం జరిగింది మసాజ్ ఉంటుంది డీప్ టిష్యూ మసాజ్ ఇలాంటివి ఉంటాయి అండ్ బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ ఇవి ఉంటాయని చెప్పేసి చెప్పారు అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే అందులో వాళ్ళకి మన ఇవి సర్టిఫికెట్స్ కూడా ఉన్నాయి సో అట్లా అని చెప్పేసి జాయిన్ అవ్వడం జరిగింది ఆ కంపెనీకి క్లౌడ్ నైన్ స్పా అనే కంపెనీకి సర్టిఫికెట్స్ ఉన్నాయని చెప్పేసి అనడం వల్ల సరే అని చెప్పేసి జాయిన్ అవ్వడం జరిగింది అక్కడ సో ట్వంటీ డేస్ వరకు ఏంటంటే ఓన్లీ జెంట్స్ వస్తున్నారు లేడీస్ రావట్లేదు సో ఆఫ్టర్ ట్వంటీ డేస్ నేను క్వశ్చన్ వేయడం జరిగింది ఫ్యామిలీస్ సెలూన్ అన్నారు లేడీస్ కూడా రావాలి ఓన్లీ జెంట్స్ వస్తున్నారు ఏంటి అని అడిగాను సో వాళ్ళు ఏమన్నారు అంటే వస్తారమ్మా లేడీస్ కూడా వస్తారు అని చెప్పేసి అని అన్నారు అంటే ఓకే అని చెప్పేసి అన్నాను ఆ తర్వాత నుంచి కొంచెం అప్పటి నుంచే డౌట్ రేజ్ అయింది సో వాళ్ళ బిహేవియర్లో కూడా చేంజ్ ఉంది అంటే ఈ అమ్మాయి అడగడం స్టార్ట్ చేసిందిగా అని చెప్పేసి డౌట్ అనేది అడుగుతుంది అని చెప్పేసి వాళ్ళ కూడా బిహేవియర్ చేంజ్ అయిపోయింది సో అట్లా అట్లా ఏంటంటే ఓన్లీ మసాజే కాదు బీటూబీ చేయాలి అన్న అంటే సర్వీస్ కూడా చేయాలి అన్నది ప్రెషర్ అనేది స్టార్ట్ అయింది వన్ మంత్ వరకు ఏంటంటే అదే కొంచెం ఉండే నేను చెయ్యను అది ఇది అని చెప్పేసి ఉండే సో వన్ మంత్ వరకు నార్మల్గానే ఓన్లీ మసాజ్ వరకే ఉండేది అది సో తర్వాత తర్వాత ఏమైందంటే ఇంకా ప్రెషర్ ఎక్కువైపోయింది సో నేను చెయ్యను అసలు అది ఇది అని చెప్పేసి అని అంటే బ్లాక్మెయిలింగ్ స్టార్ట్ అయింది ఇంట్లో వాళ్ళకి చెప్తాము బయట వాళ్ళకి అది ఇది చెప్పేస్తాము అని చెప్పేసి బ్లాక్మెయిలింగ్ స్టార్ట్ అయింది సో అట్లా బ్లాక్మెయిలింగ్ వల్ల నేనున్న సిచ్యువేషన్కి ఏంటంటే తగ్గాల్సి వచ్చింది తగ్గి బీటు బి వరకు చేయాల్సి వచ్చింది అయ్యా బాడీ టు బాడీ బీటు బి ఓకేనా సో అట్లా ఆల్మోస్ట్ టూ టు అండ్ హాఫ్ మంత్ వరకు నేను చేయాల్సి వచ్చింది బీటుబి బీటు చేస్తున్నాను కదా అని చెప్పేసి ఫుల్ న్యూట్ చేయాలి ఎక్స్ట్రా సర్వీస్ చేయాలి ఈ ఫోర్స్కి మళ్ళీ స్టార్ట్ అయింది ఇది ఖచ్చితంగా నువ్వు చేయాల్సిందే అది లేదు నేను చెయ్యను మీరు బీటు వర్క్ అన్నారు అది కూడా ఇష్టం లేకపోయినా కూడా బ్లాక్మెయిలింగ్ వల్ల నేను చేస్తున్నాను మీరు ఇంకా ఫుల్ న్యూడ్ చేయాలి ఎక్స్ట్రా సర్వీస్ చేయాలంటే నేను చెయ్యను అని చెప్పేసి నేను అదే మాట మీద ఉండడం జరిగింది డైలీ ఆర్గ్యుమెంట్స్ జరుగుతున్నాయి ఈ విషయంలో ఫోర్స్ కూడా జరుగుతుంది బట్ నేను చెయ్యను అంటే చెయ్యను అని కూర్చున్నాను సో ఇన్ షార్ట్ ఏంటంటే అది ఆల్మోస్ట్ ఒక టూ అండ్ హాఫ్ వీక్స్ క్రితం నేను చేయడం కూడా జరిగింది ఇలా సిచ్యువేషన్ బాగాలేదు ఇది అని చెప్పేసి చెప్పి చేయ వెళ్ళలేదు కాల్ వస్తే కూడా ఇంట్లో వాళ్ళతో ఎత్తిపించి ఏం చెప్పారు అంటే ఎత్తారు ఎత్తితే తను ఏమందంటే నాకు సంబంధం లేదు అంత జాబ్ ఖచ్చితంగా రావాల్సిందే ఎవరైతే మాకేంటి అన్న ఆ లాంగ్వేజ్ లో మాట్లాడింది నువ్వు జాబ్కి ఖచ్చితంగా రావాలి లేకపోతే బాగోదు లేడీ రన్ చేస్తుంది ఓనర్ వచ్చేసి మురళీ కృష్ణ రన్నింగ్ అయితే అక్కడ లేడీ సంగీతారెడ్డి అని చెప్పేసి డాలీ అని పిలుస్తారు అక్కడ సో తను చూసుకుంటది అది అలా ఫోన్లో అలా మాట్లాడింది అయినా కూడా నేను టూ త్రీ డేస్ వెళ్ళలేదు తర్వాత నేను లాస్ట్ వెళ్లాల్సి వచ్చింది ఒక రోజు నా అమౌంట్ కూడా వచ్చేది ఉండే అక్కడ అన్ని రోజులు చేసింది సో అట్లా అని చెప్పేసి వెళ్లాల్సి వచ్చినప్పుడు లాస్ట్ నేను వెళ్ళినా కొద్దిసేపటికి తను ఎంటర్ అయింది తను వచ్చిన తర్వాత తను స్టార్ట్ చేసింది ఆర్గ్యుమెంట్ లీవులు తీసుకోవడం అది ఇది వంకలు చెప్పడం భయం లేకుండా పోతుంది మీకు అది ఇది అని చెప్పేసి చాలా అబ్యూజివ్ లాంగ్వేజ్ మాట్లాడింది సో నేను అన్నాను నేను చెయ్యంకా మీరు ఏదైనా చేసుకోండి నేను చెయ్యనీకా అని చెప్పేసి అన్నాను అంటే ఎట్లా చేయో నేను కూడా చూస్తాను నువ్వేం చేస్తావో నేను కూడా చూస్తాను ఎవరికి ఇచ్చుకుంటావు కంప్లైంట్లు ఇచ్చుకోపోయి ఎవరెవరికి పైసలు వెళ్ళిపోవాలో వెళ్ళిపోయినా అది ఇది అన్న లాంగ్వేజ్లో మాట్లాడి సో అలా మాట్లాడింది మాట్లాడితే ఇంకా ప్రెషర్ ఎక్కువైపోయింది ఆ రోజే ఆర్గ్యుమెంట్ చాలా ఎక్కువైపోయింది ఆ రోజు చాలా సీరియస్ అయిపోయింది ఆర్గ్యుమెంట్ అనేది సో ఇంట్లో వాళ్ళకి నేను నేనే కాల్ చేసేసాను ఇక ఇంట్లో వాళ్ళకి నేనే కాల్ చేసి చెప్పాను ఇది ఇది సిచ్యువేషన్ ఇలా ఉంది ఇలా మా ఇలా ఫోర్స్ చేస్తుంది అని చెప్పేసి చెప్పాను మీరు ఒకసారి మాట్లాడండి అన్నాను మాట్లాడండి అంటే నేను నేను ఎందుకు మాట్లాడతానని చెప్పేసి అక్కడ సంగీతారెడ్డి ఎవరితో ఎందుకు మాట్లాడతాను నాకేం సంబంధం అది ఇది అని చెప్పేసి ఇంకా చాలా ఇంట్లో వాళ్ళని కూడా అబ్యూజివ్ లాంగ్వేజ్ మాట్లాడడం జరిగింది ఆ రోజు సో వీళ్ళని ఇంట్లో వాళ్ళు ఏమన్నారంటే లేదు నువ్వు ఫస్ట్ అక్కడి నుంచి బయటకు వచ్చేసా అన్నారు ఫస్ట్ అక్కడి నుంచి బయటకు ఏది జరిగితే అది జరిగింది చూసుకుందాం నువ్వు వస్తే ఫస్ట్ బయటకు రాదని చెప్పేసి అన్నారు సరే అని నేను అక్కడి నుంచి బయటకు వచ్చేసాను తర్వాత ఏసీపీ సార్కి కాల్ చేశారు ఏసీపీ సార్కి కాల్ చేసి చెప్పారు ఇది ఇది మ్యాటర్ సార్ అని చెప్పేసి చెప్పారు ఆయన ఏమన్నారంటే ఫస్ట్ స్టేషన్కి వచ్చేసి కంప్లైంట్ ఇచ్చేసేయండి అన్నారు సరే అని చెప్పేసి నేను వెళ్ళడం జరిగింది ఏసీపీ సార్ని కలవడం జరిగింది ఆయన అడిగారు నన్ను కంప్లైంట్ ఇచ్చేసావమ్మా అంటే లేదు సార్ ఇంక ఇవ్వలేదు నేను కంప్లైంట్ ఏ విధంగా ఇవ్వాలి మీకు అని చెప్పేసి అని అడిగాను ఎందుకు అని అంటే ఆల్రెడీ అంటే ఏసీపీ సార్ని కాదు సిఐ సార్ని అడిగాను నేను మాట ఏసీపీ సార్ దగ్గర కలిశాను కలిసి నేను ఎస్ఐ దగ్గరికి వెళ్ళు మాట్లాడు నేను చెప్పేసాను ఆల్రెడీ అన్నారు సిఐ సార్ దగ్గరికి వెళ్ళాను ఎస్ఐ గారు తీసుకెళ్ళాను అన్న ఆయన దగ్గరికి తీసుకెళ్ళి ఏంటి అని అంటే ఇది ఇది మ్యాటర్ అని చెప్పి చెప్పాను తర్వాత నేను ఆయనను అడగడం జరిగింది ఏంటంటే ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదని అడిగారు కంప్లైంట్ ఎలా ఇవ్వాలి సరే అన్నాను ఎందుకంటే మీకు పోయిన క్రితం సారీ పోయిన వారమే కొత్త వేసే ఎవరు వచ్చారంటే వాళ్ళకి అమౌంట్ ఇలా పడేశాము ఎవరు ఏం చేయలేరు మమ్మల్ని ఎవరిది మామూలు వాళ్ళకి వెళ్ళిపోద్ది అని అంటున్నారు వాళ్ళు ఎలా కంప్లైంట్ ఇవ్వాలి వచ్చి అని అడిగాను అంటే మా పది మంది పది చెప్తారు వాళ్ళు వీళ్ళు మా పేర్లు పెట్టుకొని అమౌంట్లు తీసుకుంటారు అలా అని మేము తీసుకున్నట్టు కాదు కదా ఒకసారి మీరు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మేము అలా ఇంకా పట్టించుకోలేదంటే అప్పుడు మీరు మాట్లాడాలి అన్న క్లారిటీ వాళ్ళు ఇచ్చారు సో సరే అని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది మొన్న స్టేట్మెంట్ కోసం అని పిలిచారు నన్ను స్టేట్మెంట్ ఇచ్చేసి వచ్చాను నేను ఆ రోజు వాళ్ళని చూశాను పిలిపించినట్టున్నారు అదే రోజు చూశాను నేను వాళ్ళు వచ్చారు నేను స్టేట్మెంట్ అయితే ఇచ్చేసి నేను వచ్చేసాను అక్కడి నుంచి సో ఆ తర్వాత ఏం జరిగింది అనేది ఇప్పటివరకు అయితే ఏం తెలియలేదు రేపు నేను ఎఫ్ఐఆర్ కాపీ కోసం ఉంది రేపు వెళ్ళి ఏం జరుగుతుంది ఏంటి అనేది అడగాలి ఒకసారి లేదు నాకైతే ఏ కాల్స్ రాలేదు అంటే నన్ను అయితే కాంటాక్ట్ అన్నారు వీళ్ళు మన పంజాగుట్ట పోలీస్ స్టేషన్ వాళ్ళు మీరు ఏ కాంటాక్ట్స్ పెట్టకోకండి అని చెప్పేసి అన్నారు ఏది వెళ్ళినా లీగల్ గా వెళ్దామని చెప్పేసి అన్నారు అంటే ఓకే లీగల్ గా వెళ్దాం అన్నారు కదా అని చెప్పేసి నేనేం మాట్లాడడం జరగలేదు నాకు కూడా ఏం కాల్స్ అయితే కళా కళామందిర్ లైన్ లో ఉంటది క్లౌడ్ నైన్స్ పా ఇది ఒమేగా అపార్ట్మెంట్స్ కరూర్ వైశ్య బ్యాంక్ ఆపోజిట్ లో ఉంటుంది అపార్ట్మెంట్స్ అందులో ఉంది రన్నింగ్ లోనే ఉంది ఇప్పటికి కూడా రన్నింగ్ లోనే ఉంది అది అది అదొకటే కాదు వాళ్ళకి ఇంకా రెండు ఉన్నాయి స్పాస్ ఒకటి సోమాజిగూడలో ఉంది ఇంకొకటి కుక్కట్పల్లిలో ఉంది సో మీరు స్టార్టింగ్ ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు మీకు తెలియదు అక్కడ ఇలా చేస్తారు జరుగుతుంది అని లేదు సి యాక్చువల్ ఏంటంటే ఇప్పుడు మీరు వెళ్ళి చూసినా కూడా ఆ స్పాకి ఇది స్పా అని మీరు అనుకోరు ఎందుకంటే ఆ వాతావరణం కానీ అది చూస్ మీరు ఇప్పుడు అందులోకి ఎంటర్ అయినా ఇది స్పా అంటారా అని అంటారు ఎందుకంటే అది ఒక బ్యూటీ పార్లర్ లాగానే ఉంటుంది అండ్ అట్టు అంత పాష్గా ఏం ఉండదు అది నార్మల్గా యాజ్ అ బ్యూటీ పార్లర్ ఎలా ఉంటుంది సింపుల్గా చిన్న అది అలా ఉంటుంది అది సో ఎవరికి అంత నాలెడ్జ్ రాదు ఇందులో అలా జరుగుద్ది అని చెప్పేసి బయట వాళ్ళకైతే నాలెడ్జ్ రాదు అందులో వచ్చే క్లయింట్స్ కంటే ఓల్డ్ క్లయింట్స్ కాబట్టి వాళ్ళకి తెలిసి ఉంటుంది ఒకవేళ తెలియని క్లైంట్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు అప్రోచ్ అయ్యి వస్తారు అంటే ఫోన్స్ చేసి వాళ్ళు వస్తారు తెలుసుకొని మరి వస్తారు అండ్ ఫస్ట్ టైం ఫోర్స్ చేసినప్పుడు మీరు ఎందుకు కంప్లైంట్ మంత్స్ ఈ రోజు మీకు డబ్బులు రావట్లేదు డబ్బులు రావట్లేదు అని కంప్లైంట్ ఇవ్వలేదు నేను నేను అదే డబ్బులు రావట్లేదు అని అనుకుంటే డైరెక్ట్ నేను ఓన్లీ పిఎస్ వాళ్ళకే చెప్పేదాన్ని పిఎస్ వాళ్ళకే చెప్పి నా అమౌంట్ నాకు రికవరీ చేయించండి నాకు ఈ గొడవల వద్దు నాకు చికాకులు వద్దు అని చెప్పి నేను వాళ్ళకే చెప్పేదాన్ని నేను ఒక ఇంటర్వ్యూ కూడా ఇచ్చేదాన్ని కాదు అండ్ ఈ విషయం అనేది మీడియా వరకు కూడా వచ్చేది కాదు నేను కారణం ఏంటంటే ఇలాంటి సిచ్యువేషన్ ఎవరికి ఫేస్ అవ్వకూడదు ఒకవేళ తెలువకి ఎవరైనా ఇన్వాల్వ్ అయినా కూడా వాళ్ళు బయటపడడానికి ఇది ఒక హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను సో అందుకే నేను బయటకు వచ్చి చెప్పడం జరిగింది అంతే సో మీరైతే స్టార్టింగ్ వాళ్ళు ఫోర్స్ చేసినప్పుడు ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు బికాస్ ఆఫ్ బ్లాక్మెయిలింగ్ దట్ ఈస్ వాట్ ఐ సైడ్ నా యాక్చువల్లీ ఏంటంటే సి ఎవరన్నా అమ్మాయిలు బ్లాక్మెయిలింగ్ కి భయపడతారు అది నార్మల్ సిచువేషన్స్ ఉన్న అమ్మాయిలు అన్నా భయపడతారు తప్పు చేయలేదు బట్ వాళ్ళు ఏంటంటే ఒక నార్మల్ అమ్మాయి ఉంటుంది ఆల్రెడీ సిచ్యువేషన్స్ బాగాలేని అమ్మాయి వేరే ఉంటుంది ఫ్యామిలీ ఇష్యూస్ అంటే ఇప్పుడు నేను సింగిల్ పేరెంట్ని నాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు అండ్ దట్టు ఏంటంటే రీసెంట్గా నాది డివోర్స్ అనేది నడుస్తుంది ఆల్రెడీ కోర్టులో సో ఈ సిచ్యువేషన్స్ వల్ల అందులో ఒకటి వాళ్ళు బ్లాక్ మెయిలింగ్ ఏమనుకుంటారు పది మంది ఏమనుకుంటారు ఆల్రెడీ ఇలా ఈ సిచ్యువేషన్లో ఉంది అంటే అది చేయలే చేయకుండా ఉంటుందా చేసే ఉంటుంది అన్న సిచువేషన్ ఆల్రెడీ ఉంటుంది ఈ ప్రెషర్స్ ఈ టెన్షన్స్ వల్ల నేను బయటికి రాలేకపోయినది కాకపోతే లాస్ట్ నేను బయటికి రావడానికి వాళ్ళు ఇంకా ఫోర్స్ చేస్తున్నారు బి టు మించి ఫోర్స్ చేస్తున్నారు వాళ్ళు సో అట్లా ఎక్స్ట్రా సర్వీస్ చేయాలి అది ఇదని ఫోర్స్ చేస్తున్నారు ఆ ప్రెషర్ ఎక్కువ అవ్వడం వల్ల ఫుల్ స్టాప్ అనేది ఏదో ఒకటి పెట్టాలి లేకపోతే ఇంకా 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 ఇందులోకి ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తుంది అని చెప్పేసి నేను అరచు బయటకి రావడం బి టూ కి మించి ఉండే ఫుల్ న్యూడ్ ఉంటుంది బి అంటే సి క్లోత్స్ ఉంటాయి బి టూవిలో ఫుల్ న్యూడ్ అంటే మీకు క్లోత్స్ ఉండవు అండ్ హద్దుకు మించి ఉంటుంది అది ఫుల్ న్యూడ్ అండ్ ఎక్స్ట్రా సర్వీస్ అంటే ఆబ్వియస్ తెలిసే ఉంటుంది మీకు సో అట్లా వాటికి నేను ఒప్పుకోలేదు సో అది చూసినప్పుడు జరుగుతుంది జరుగుతుంది అంటే అది ఎక్స్ట్రా సర్వీస్ అదే సెక్స్ సర్వీస్ అంటారు అండ్ చాలా మంది దీనికి ఇంట్రెస్ట్ చూపించి ఈజీ మనీ వస్తున్నాయి కదా అని చెప్పి చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు అలాంటి వాళ్ళు ఉన్నారా లేకపోతే మీలాగే బెదిరించి బ్లాక్మెయిల్ చేసి జరుగుతుందా ప్రతి చోట కొంతమంది అలాంటి వాళ్ళు కూడా ఉండి ఉంటారు ఎందుకంటే నాకు మేబీ ఉండి ఉండొచ్చు నేను చెప్పలేనది ఇప్పుడు ఎందుకంటే ఒక సమాజంలో చెడు ఉంటుంది మంచి ఉంటుంది అలా అని చెడు చేయబట్టి మంచిని కూడా చెడు అని మనం అనలేము సో అలా అని ఇప్పుడు ప్రతి ఒక్క అమ్మాయిలు అలాగే అని మనం కూడా చెప్పలేము కొంతమంది సిచ్యువేషన్స్ బాగాలేక ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల వస్తారు ఇందులోకి వచ్చాక పనే కదా అనుకొని వస్తారు కానీ తెలియక వాళ్ళకి వాళ్ళందులో ఇరుక్కుపోతారు బయటికి రాలేని సిచ్యువేషన్స్ ఉంటాయి వాళ్ళకి సో అది నేను బయటికి వచ్చి చెప్పడానికి కారణం అది ఏంటంటే ఇప్పుడు కొంతమంది అమ్మాయిలు తెలియక ఇందులోకి ఎంటర్ అవుతారు మసాజే కదా అమౌంట్ వస్తాయి కదా చేసుకుందాం అని ఎంటర్ అవుతారు తర్వాత తర్వాత ఏంటంటే వీళ్ళకి ఈ ఫోర్సింగ్ అబ్యూజివ్ లాంగ్వేజ్ అండ్ ఇంకోటి ఏంటంటే బ్లాక్మెయిలింగ్ ఇవన్నీ ఏంటంటే స్టార్ట్ అవుతాయి వాళ్ళు అటు చెప్పుకోలేరు ఇటు చెప్పుకోలేరు ఎవరికి చెప్పుకుంటారు సొసైటీకి చెప్పుకుంటే నువ్వు చేసే ఉంటావు అందుకే చెప్తున్నారు లేకపోతే ఎందుకు చెప్తారన్న రివర్స్ అమ్మాయి మీద నిందలేస్తారు సో అందుకని ఏ అమ్మాయి కూడా ముందుకు రాదు చెప్పుకోవడానికి అట్లా అట్లా ఏంటంటే వాళ్ళు అందులోనే ఇరుక్కుపోతున్నారు అలాగా సో ఏంటంటే నేను రావడానికి బయటికి కారణం ఏంటంటే నేను అనేది ఒకటి మీరు ఫస్ట్ ఆ బ్లాక్మెయిల్కి భయపడకండి నేను ఆల్రెడీ భయపడ్డాను కాబట్టి నేను రాలేకపోయాను ఎన్ని రోజులు మీరు భయపడకండి భయపడకుండా వచ్చి ఒక కంప్లైంట్ అనేది రేస్ చేయండి రేస్ చేస్తే రేపటి రోజున ఇంకొక అమ్మాయి కూడా అలాంటి సిచ్యువేషన్స్లలో పడకుండా ఉంటుంది తెలిసి వెళ్ళిన వాళ్ళు అది వాళ్ళ లైఫ్ వాళ్ళ ఇష్టం తెలవక వెళ్ళి అందులో ఇరుక్కుపోయిన వాళ్ళ గురించి నేను చెప్తున్నాను తెలిసిన వాళ్ళంటే వాళ్ళ అమౌంట్కి ఆశపడి ఉండొచ్చు లేదా వాళ్ళ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయో మనకు తెలియదు అది మనం జడ్జ్ చేయలేము వాళ్ళని వాళ్ళది వాళ్ళకి తెలిసి ఉంటుంది బట్ తెలివకుండా వెళ్ళి ఇరుక్కుపోయే వాళ్ళ గురించి నేను చెప్తూ జరుగుతుంది ఇది సో అంత ఈజీ మనకి అలవాటు పడుతున్నారు అంటే మ్యాక్సిమం చాలా సంపాదిస్తు సంపాదిస్తేనే వీళ్ళు వీళ్ళ ఫ్రెండ్స్ అందరినీ కూడా తీసుకొస్తుంటారు కదా మామూలుగా మసాజ్ కనంటే మసాజ్ కైనా దేనికైనా ఇక్కడ ఎలా ఉంటుంది అంటే ఇప్పుడు అమ్మ ఒక సపోజ్ ఒక ఒక త్రీ థౌసండ్ కానీ ఫైవ్ థౌసండ్ మసాజ్ మసాజ్ అని కాదు ఓన్లీ మసాజ్ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉంటుంది ఓకేనా అందులో ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది అమ్మాయికి ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వాలి అండ్ ఫిఫ్టీ పర్సెంట్ కౌంటర్ ఫీజ్ అన్నట్టు అలా వెళ్ళిపోతుంది ఇది ఒకటే కాకుండా ఏంటంటే టిప్స్ వైజ్ కూడా ఇస్తారు ఇప్పుడు క్లయింట్ నచ్చి మసాజ్ నచ్చి టిప్స్ కూడా ఇస్తారు క్లైంట్స్ సో ఆ అమ్మాయికి ఆ అమౌంట్ కూడా వస్తుంది సో అదే ఒకటి ఓన్లీ మసాజ్కి అయితే సర్వీస్కి అయినా కూడా అంతే ఉంటుంది ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది అందులో కూడా టిప్స్ ఉంటాయి మళ్ళీ అందులో కూడా అమౌంట్ వచ్చేది ఉంటుంది ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది సో అలా మాక్సిమం ఒక అమ్మాయికి డైలీ వచ్చేసి ఒక త్రీ నుంచి ఫైవ్ వరకు వస్తాయి అంత మించే వస్తాయి బట్ నార్మల్ మినిమం అమౌంట్ నేను చెప్తున్నాను త్రీ నుంచి ఫైవ్ వరకు వస్తాయి డైలీ సో ఆ లెక్క ప్రకారం ఒక వన్ మంత్కి వస్తాయి కదా ఒక వన్ ల్యాక్ వరకు సో ఏంటంటే తెలిసి వెళ్ళే అమ్మాయిలు ఏమో నాకు తెలీదు కానీ తెలియక ఇందులో చాలా మంది ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు అది వాళ్ళు బయటికి రాలేక ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేక ఉన్న సిచ్యువేషన్స్ కూడా చాలామంది ఉన్నాయి కొంతమంది ఏంటంటే నా ఫ్యామిలీ బాగాలేదు కదా సిచ్యువేషన్స్ బాగాలేవు కదా అని అడ్జస్ట్ అయిపోయి కాంప్రమైజ్ అయిపోయి ఉంటున్నారు కొంతమంది కొంతమంది ఇట్లా భయపడి బ్లాక్ కి భయపడి అలా కూడా అడ్జస్ట్ అయ్యే వాళ్ళు కొంతమంది ఉన్నారు అసలు ఏ భయం లేకుండా లీగల్గా అసలు అమీర్పేట్ లాంటి ఏరియాలో అంత పబ్లిక్గా జరుగుతున్నప్పుడు ఎన్ని ఇయర్స్ నుంచి జరుగుతున్నదే ప్లేస్లో ఇది నాకు తెలిసినంత వరకు అయితే ఇది ఉండబట్టి కూడా ఆల్మోస్ట్ ఫోర్ ఇయర్స్ కి పైకే అవుతుంది అదే కదా మెయిన్ ఆశ్చర్యం అదే ఇప్పటి వరకు బయట పడలేదు దాని గురించి అని అంటే అదే నాకు కూడా అర్థం అవ్వట్లేదు ఎందుకంటే రైడ్ జరిగిందా లేకపోతే జరిగినా కూడా లైట్ తీసుకున్నారా అది ఇప్పటివరకు మనకి క్లారిటీ అనేది లేదు దాని గురించి అండ్ వన్ మోతికి ఏంటంటే సరే అప్పుడు అంటే ఏం జరిగిందో మనకు తెలీదు ఇప్పుడు ఒక కంప్లైంట్ అనేది ఫైల్ అయింది సో ఇప్పటి వరకు కూడా అది రన్ అవుతుంది ఇప్పటికూడా రన్ అవుతుంది అది కేసు అయింది ఒక ఎఫ్ఐఆర్ అయింది స్టేట్మెంట్ తీసుకున్నారు కానీ ఇప్పటికీ రన్ అవుతుంది అది సో మీతో పాటు ఇంకా పది మంది ఉన్నారు అక్కడ అని పది మంది కాదు ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ ఉంటారు ఇంకో ఫోర్ టు ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ వాళ్ళ పరిస్థితి వాళ్ళు మాట్లాడు లేదు అంటే ఒక రోజు ఒక అమ్మాయి కాల్ చేసి ఉండే నాకు కాల్ చేసి అక్క మేమేం చేశాము మా పేరు ఎందుకు అని అన్నారు నేను ఒకటే మాట చెప్పాను అమ్మ ఒక్కొక్కల పేరైనా నేను అందులో చెప్పానా ఒక అమ్మాయి పేరు ఇది లేకపోతే ఇది చేస్తుంది అని చెప్పేసి నేను ఏ రోజైనా అయినా చెప్పాను నేను కంప్లైంట్ రేస్ చేయడానికి కారణం సంగీత రెడ్డి ఇక్కడ జరుగుతున్న విషయాలు అందులో అంతేగాని నేను మీ వాళ్ళ ఒక్కల పేరు నేను పెట్టలేదు స్టేషన్లో కూడా పెట్టలేదు ఎందుకంటే అది వాళ్ళ తప్పు కాదు వాళ్ళకి తెలియక అందులో ఇన్వాల్వ్ అవుతున్నారు కాబట్టి వాళ్ళ తప్పు కాదు అది సో అందుకే నేను వాళ్ళ పేర్లు ఏం రివీల్ చేయట్లేదు ఇందులో అదే నేను చెప్పాను ఆ రోజు అమ్మాయికి మీ పేర్లు నేను ఎందుకు చెప్పాను ఎవరికి చెప్పాను నాకు చెప్పండి ఫస్ట్ ఆఫ్ ఆల్ అని చెప్పేసి అన్నాను మీ పేర్లు ఎక్కడన్నా వినిపించిందా మీకు నేను ఇలా ఉంది సిచ్యువేషన్ అమ్మాయిలు ఇలా ఉన్నారు ఇలా పరిస్థితులలో ఉన్నారు అని చెప్పేసి నేను చెప్పి రేజ్ అవ్వడం జరిగింది తప్పించి అంతకు నేను ఎవరి గురించి చెప్పలేదు కదా ఇక్కడ అని చెప్పేసి చెప్పాను అండ్ ఈ ప్లేసెస్ గురించి ఇక్కడ ఇంటర్వ్యూస్ జరుగుతున్నాయి మీరు వెళ్ళండి మీకు ఒక ఛాన్స్ ఉంటుంది అని చెప్పి ఎవరు చెప్తున్నారు మీ అందరికి సి అది ఎవరు మసాజ్ సెంటర్ అని చెప్పేసి చెప్పారు అది మనకి ఆన్లైన్లలో జాబ్ సెర్చింగ్లలో మనకి దొరుకుతుంది బ్యూటీషియన్ అని ఉంటుంది బట్ వెల్నెస్ పా అది ఇది అని చెప్పేసి అని ఉంటుంది సో మనకు అక్కడికి వెళ్ళినప్పుడు కూడా మనకి ఎవరు చెప్పరు ఇది ఇలా ఉంటుంది సర్వీస్ ఎలా ఉంటుంది అని ఎవరు చెప్పరు కొంతమందికి చెప్తారేమో నాకు తెలీదు నచ్చి వాళ్ళు వెళ్ళే వాళ్ళకి బట్ నాకు ఇప్పటివరకే తెలియలేదు మేబీ ఆల్మోస్ట్ చాలా మంది తెలియదు ఓన్లీ మసాజ్ ఉంటుంది బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ఉంటుంది డీప్ టిష్యూ అరోమాథెరపీ ఇలాంటివి ఉంటాయి అని చెప్పేసి చెప్పారు నాకు చెప్పింది అదే అవతల వాళ్ళకు కూడా అదే చెప్పారని నేను అనుకుంటున్నాను బట్ అక్కడ వాళ్ళకి ఏం చెప్పారనేది అంత ఐడియా లేదు ఎందుకంటే ఒకళ్ళకి కనెక్షన్ లేదు అంత అక్కడ ఆ కనెక్షన్ ఉండకూడదు అన్న రూల్ ఉంది అక్కడ ఓకే సో అట్లా అని టైమింగ్స్ టైమింగ్స్ అంటేసి ఒక పర్టికులర్ ఈ టైంకి రావాలి ఈ టైంకి వెళ్ళిపోవాలని ఉండదు అక్కడ కొంతమంది ఏంటంటే లెవెన్కి వస్తారు కొంతమంది ట్వెల్వ్ వస్తారు ట్వెల్వ్ థర్టీకి కూడా వస్తారు కొంతమంది టెన్ థర్టీ లెవెన్ థర్టీకి కూడా వస్తారు వెళ్ళడం కూడా అలాగే ఉంటుంది టైమింగ్స్ సెవెన్ థర్టీ ఎయిట్ ఎయిట్ థర్టీ నైన్ అలా ఉంటుంది చుట్టుపక్కల ఎవరు దీని గురించి కంప్లైంట్ ఇవ్వడం ఇక్కడ జరుగుతుందని చెప్పడం కానీ ఏం చేయట్లేదు అబ్బాయిలు కంటిన్యూస్గా వస్తున్నారు ఇంతమంది అమ్మాయిలు ఉంటున్నారు లోపల లేదు నాకు తెలిసినంత వరకు అయితే ఇప్పటివరకు కంప్లైంట్ అయితే రాలేదని అనుకుంటున్నాను ఎందుకంటే నేనైతే వినలేదు ఇప్పటివరకు ఒకళ్ళు వచ్చి కూడా ఇలా గొడవ పెట్టడం కూడా నేను ఎప్పుడు చూడలేదు ఇది నేను ఇప్పుడు కేసు ఫైల్ చేయడం వల్ల చేసిన తర్వాత కూడా యువతలో చుట్టుపక్కల వాళ్ళకు కూడా తెలిసిందో తెలిసి తెలియలేదో లేకపోతే ఇప్పటికైనా వాళ్ళు రేస్ చేశారో లేదో కూడా తెలియదు నాకు ఎందుకంటే నేను తర్వాత నుంచి అక్కడికి వెళ్ళలేదు సో నాకంత ఐడియా లేదు ఇప్పటికి కూడా రేస్ చేశారో నాకు తెలిసినంత వరకు అయితే ఎవరు రేస్ చేయారని అనుకుంటున్నాను ఎందుకంటే తనకి అందరితోని గొడవలే అక్కడ ఎవ్వరూ ఎదురు వచ్చి తనకు మాట్లాడరు సో అదే అని బ్యాక్గ్రౌండ్ ఏం లేదు తను కూడా అంతకుముందు సేమ్ యాజ్ థెరపిస్ట్ చేసేదంట అంతకుముందు చేసేదంట వేరేక్కడెక్కడో చేసిందంట బట్ మురళీకృష్ణ ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ పెట్టాడు ఇక్కడ తను ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఇయర్స్ పైకే అక్క అప్పటి నుంచో తను ఇక్కడే చూసుకుంటుందంట మొత్తం సో అట్లా అని చెప్పేసి కానీ ఫోర్ ఇయర్స్ కి ఇంకా ఎంత ఎంత టైం నుంచి ఉందో నాకు తెలియదు నాకు తెలిసినంతవరకు ఫోర్ ఇయర్స్ పైకే ఉందో తెలుసు అండ్ చాలా చిన్న చిన్న పిల్లలు కూడా ఈ మసాజ్ సెంటర్స్ డ్రెస్లు ఇన్వాల్వ్ ఉన్నారు వాళ్ళు కూడా మసాజ్ చేస్తున్నారు అని చెప్పినారు నిజమైన నైన్టీన్ ఇయర్స్ ఎయిటీన్ ఇయర్ సెవెంటీన్ ఇయర్స్ పిల్లలు కూడా వచ్చి లేదు మా దగ్గర అయితే నైన్టీన్ ఇయర్స్ పిల్లలు ఎవ్వరు లేరు ట్వంటీకి పైకి ఉంటారు ట్వంటీ ట్వంటీ వన్ యా ట్వంటీ ట్వంటీ వన్ ఉన్నారు ట్వంటీ ట్వంటీ కూడా లేరు ట్వంటీ వన్ ఉన్నారు బట్ అంత డౌన్కి అయితే లేరు ట్వంటీ వన్కి మించిన అమ్మాయిలు ఉన్నారు సో ఈ ఇలా బ్లాక్ మెయిల్ చేయడం వల్ల చాలా మంది ఉండిపోతున్నారు అని మీరు చెప్తున్నారు ఇష్టపూర్వకంగా చాలా మంది ఉంటున్నారు సో మీరు ఏ కేటగిరీలో ఉన్నారు ఇందులో సార్ నేను ఏంటంటే యాక్చువల్లీ తెలియక వెళ్ళాను నేను నాకు యాక్చువల్లీ ఫస్ట్ ఆఫ్ ఆల్ స్పా అంటే ఏంటనేది తెలీదు సో బ్యూటీషియన్ అనేది అందులో ఉండే జాబ్ దాంట్లో జాబ్ ఇప్పుడు వెరిఫై చేసుకున్నాం స్టార్టింగ్ ఏంటంటే సి బ్యూటీషియన్ అనేది చూసి నేను జాబ్ ఇంటర్వ్యూకి వెళ్ళాను సో వాళ్ళు అక్కడ ఏం చెప్పారంటే అమ్మ డీప్ టిష్యూ మసాజ్ అరోమా థెరపీ ఇలా ఉంటది బ్రీతింగ్ ఎక్సర్సైజ్ ఇవి ఉంటాయి ఫ్యామిలీ మెంబర్స్ వస్తారు అని అన్నారు సి ఆడవాళ్ళు అలాంటి ప్లేసెస్ కి రారు సో ఎవరికి అంత డౌట్ రాదు అందులో ఒకటి వీళ్ళ దగ్గర సర్టిఫికెట్స్ ఉన్నాయి అంత డౌట్ వచ్చి అంత అది అయితే ఎవరికి ఉండదు కదా సో అట్లా అని చెప్పేసి నేను జాయిన్ అవ్వడం జరిగింది సో అంతా మీకు ట్రైనింగ్ ఇచ్చి జాయిన్ చేసుకుంటారు లేదంటే ట్రైనింగ్ ఇస్తారు వాళ్ళే వాళ్ళే ట్రైనింగ్ ఇస్తారు ఎలా చేయాలి మసాజ్ ఏంటి అనేది వాళ్ళే నేర్పిస్తారు నేర్పించిన తర్వాత క్లయింట్గా పంపిస్తారు సో మీరు మిగతా వాళ్ళందరికి ఏం చేద్దాం అనుకుంటున్నారు ఇట్లా ఇన్వోల్వ్ అవుతున్న వాళ్ళకి కానీ ఇట్లా తెలియకుండా వెళ్తున్న వాళ్ళకి కానీ వాళ్ళందరికీ ఏం చేద్దాం అనుకుంటున్నారు నేనేం చెప్పాలనుకుంటున్నానంటే మీరు జాబ్ ఇంటర్వ్యూకి వెళ్తున్నారు కరెక్టే వెళ్ళిన తర్వాత అయినా అక్కడ మసాజ్ అది ఇదని చెప్పినప్పుడు మీరు ఫస్ట్ క్లారిటీ తీసుకోండి అది ఓన్లీ మసాజా లేకపోతే ఏంటిది అనేది వాళ్ళు అప్పటికి ఓన్లీ మసాజ్ అది ఇది అని అంటే జాయిన్ అవ్వండి జాయిన్ అవ్వద్దు నేను చెప్పాను ఎందుకంటే మసాజ్ చేయడం అనేది తప్పు కాదు కాకపోతే తర్వాత మీకు ఎప్పుడైతే సిచ్యువేషన్స్ అంటే రివర్స్ ఫేస్ అవుతాయో ఇలా చేయాలి అది ఇదని అబ్యూజివ్ లాంగ్వేజ్ ఎవరైతే వాడతారో అప్పుడు ఒక కంప్లైంట్ ఇవ్వండి అని నేను చెప్తున్నాను ఒకవేళ లేదు కంప్లైంట్ ఇచ్చేంత ధైర్యం లేదు అనుకుంటే బంద్ చేసేయండి లేదు బ్లాక్మెయిల్ చేస్తున్నాం మేము బంద్ చేయలేని పొజిషన్లో ఉన్నాము అని అనుకుంటే కంప్లైంట్ రేస్ చేయండి కంప్లైంట్ చేయడానికి ఏమంత అది కాదు కదా మీకు టెన్షన్ ఉండొచ్చు పోలీస్ స్టేషన్ నేను ఎలా వెళ్ళాలి ఎప్పుడు వెళ్ళలేదు కానీ ఈ సిచ్యువేషన్ కూడా ఎప్పుడు చేయలేదు కానీ చేయాల్సి వస్తుంది కదా బ్లాక్ మెయిలింగ్ వల్ల పోలీస్ స్టేషన్ వెళ్ళి ఒక కంప్లైంట్ రేస్ చేస్తే దీనికంటే అది బెటర్ కదా సో పోలీసుల సైడ్ నుంచి సపోర్ట్ అయితే నాకు వాళ్ళు బానే ఇచ్చారు ఎమ్మటే నేను ఇలా జరుగుతుందని చెప్పి కంప్లైంట్ ఇచ్చేసి అమ్మా అది అని చెప్పేసి అన్నారు స్టేట్మెంట్ తీసుకున్నారు వాళ్ళని ఆ రోజు పిలిపిచ్చారు నేను స్టేట్మెంట్ ఇచ్చే రోజు నేను చెప్పాను కదా మురళీకృష్ణ వచ్చారు అని చెప్పేసి ఆ రోజు వచ్చారు వాళ్ళు కాకపోతే ఆ తర్వాత ఏం జరిగిందనేది నాకు ఐడియా లేదు రేపు నేను వెళ్ళబోతున్నాను అక్కడికి రేపు వెళ్ళిన తర్వాత ఏం జరిగింది ఇప్పటివరకు ఏంటి ప్రాసెస్ ఎక్కడి వరకు వచ్చింది